ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కానుక పేరుతో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ జన్మదినాన్ని పురస్కరించుకుని కరీంనగర్ పార్లమెంటు పరిధిలో సిఎస్ఆర్ నిధులతో ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు జగిత్యాల జిల్లా భీమారం మండలంలోని భీమారం, గోవిందారం, ఈదుల లింగంపేట, మన్నెగూడెం, వెంకట్రావుపేట గ్రామాల్లోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు నూట ఎనభై ఏడు ఉచిత సైకిళ్లు బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు, వేములవాడ నియోజకవర్గ బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాస్రావు పాల్గొని విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వికాస్రావు మాట్లాడుతూ నరేంద్ర మోదీ కానుక పేరుతో కేంద్ర మంత్రి బండి సంజయ్ జన్మదినాన్ని పురస్కరించుకొని కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఇరవై వేల సైకిళ్లను పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు పంపిణీ చేస్తున్నారని, దీనిలో భాగంగానే ఈరోజు భీమారం మండలంలో పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. విద్య, వైద్యం సమాజంలో చాలా ముఖ్యమని, అందులో భాగంగానే బండి సంజయ్ దూర ప్రాంతం నుండి వచ్చే విద్యార్థులు సమయానికి పాఠశాలకు రాకపోవడం వల్ల వారికి కలుగుతున్న నష్టం గుర్తించి ఉచితంగా సైకిళ్లు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. పదవ తరగతి విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నప్పుడు బస్సు యొక్క సమయభావం వల్ల సైకిళ్లు ఉపయోగకరంగా ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షుడు శివకుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి సిరికొండ శ్రీనివాస్, మధుకర్, గోవిందారం సర్పంచ్ ఉమారాణి, మన్నెగూడెం సర్పంచ్ నివేదిత మనోజ్ రెడ్డి, ఈదుల లింగంపేట సర్పంచ్ సుప్రియ, కమ్మరిపేట సర్పంచ్ గంగరాజు, మోత్కురావుపేట లచ్చయ్య, వెంకట్రావుపేట సర్పంచ్ శ్రీనివాస్, మేడిపల్లి మండల అధ్యక్షులు సురేష్, మాజీ మండల అధ్యక్షులు ముంజా శ్రీనివాస్, వెంకట్రావుపేట మాజీ సర్పంచ్ జగన్ రెడ్డి, సీనియర్ నాయకులు ఎస్ఎన్ రెడ్డి, జలపతి రెడ్డి, మండల ఎంఈఓ మధుసూదన్ రెడ్డి, అన్ని గ్రామాల ఉప సర్పంచులు, వార్డు సభ్యులు, వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఒక్కొక్కరు తీసుకున్నాను కిందికి.
వచ్చింది. మీకు అందరికీ శుభాకాంక్షలు. సంజయ్ గారు విద్యా, వైద్యం ఈ రెండు రంగాలపై ఎక్కువ శ్రద్ధ పెట్టిండ్రు. ఎందుకంటే మనము పిల్లలకైనా సామాన్యులకైనా విద్యా, వైద్యం వారికి మంచిగా హై క్వాలిటీ అందజేస్తే వారి జీవితంలో వారు రాణిస్తారని విద్యా వైద్యం పైన వారు చొరవ చూపిస్తున్నారు. ఈ మధ్యకాలంలోనే వేములవాడ నియోజకవర్గ పరిధిలో ఏరియా హాస్పిటల్లో అత్యాధునిక వైద్య పరికరాలు కూడా వారు అందజేయడం జరిగింది. ఇది ఒక్కసారి చేసే పని కాదు, నిరంతరంగా ఈ వారు ఈ సేవా కార్యక్రమాలు గవర్నమెంట్ గవర్నమెంట్ ద్వారా చేసే పనులే కాకుండా ప్రైవేట్ వ్యక్తులు ద్వారా కూడా సిఎస్ఆర్ నిధుల ద్వారా కూడా ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. మరి ఎవ్రీ ఇయర్ ఇలాంటి యాక్టివిటీస్ ఉంటాయి. వారు దీనికి modi gift అని పేరు పెట్టిండ్రు. ఎందుకు పెట్టిండ్రు modi gift అని?
మోడీ గారికి ఫ్యామిలీ ఉందా? మనందరం మోడీ గారి ఫ్యామిలీ మెంబర్స్ లాగానే చూస్తారు కాబట్టి, పిల్లలంటే ఎక్కువ ఇష్టం కాబట్టి modi gift అని పేరు పెట్టిండ్రు. అర్థమైందా? సో నరేంద్ర మోడీ గారి సాక్రిఫైస్ మనం మర్చిపోవద్దు. At the great prime minister is working twenty four hours for the benefit of our children and youth, women empowerment, so many things is doing for our benefit. So మనం కూడా మోడీ గారికి గిఫ్ట్ ఇవ్వాలంటే ఏం చేయాలి? మంచిగా చదువుకొని స్కిల్స్ తీసుకొని అండ్ కంట్రీ ముందుకు వెళ్ళాలంటే మనం వెల్ స్కిల్ ఉంటే మంచి జాబ్స్ వస్తాయి. మీరు కేవలం జాబ్స్ చేయడమే కాదు, మీరు కంపెనీలు స్టార్ట్ చేయరా? చేస్తారు కదా.
వెంకరావుపేట స్కూల్కు యాభై సైకిళ్ళ పంపిణీ ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. సో మనందరం మనకు సంజయ్ అన్న ఏందనంటే ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలలో చదువుతున్న విద్యార్థుల బాధలు అన్నీ తెలిసి మొన్ననే పదవ తరగతి విద్యార్థులకు కూడా ఎగ్జామ్ ఫీజు కూడా తన జీతం నుంచి వెళ్ళి తన పే చేయడం జరిగింది. తన శాలరీ నుంచి వెళ్ళి పే చేయడం జరిగింది పదవ తరగతి విద్యార్థుల ఫీజులను కూడా. అలాగే ఇతర ఇంకెన్నో కార్యక్రమాలు విద్యార్థుల గురించి సంజయ్ అన్న గారు చేయడం జరుగుతుంది. ఇలాగే అతను బర్త్డే పేరు మీద ఇప్పుడు మనకు సైకిల్ వేయడం జరుగుతుంది. ఇలాగే తన రాజకీయ సేవలో ఇంకింత ముందుకు పోవాలని, ఇంకెన్ని మనకు మంచి జరగాలని కోరుకుంటున్నాం.